డెబ్బై ఏళ్ల వయస్సులో Ravindra Rao సాహసాలు చేస్తూ తన మైలురాయిని అందుకుంటున్నారు. ఆయన వయస్సులో చాలామంది కాళ్ల నొప్పి మరియు వెన్నునొప్పితో బాధపడుతున్నారు. కానీ రవీంద్ర మాత్రం సైక్లింగ్, ట్రెక్కింగ్, స్విమ్మింగ్ మరియు రన్నింగ్ వంటి సాహస క్రీడల్లో పాల్గొంటున్నారు. అతను మౌంట్ ఎవరెస్ట్ యొక్క బేస్ క్యాంప్కి చేరుకున్నాడు మరియు ఆఫ్రికాలోని కిలిమంజారోను ఎక్కాడు. ఆయన ప్రధాన లక్ష్యం రెండు వేల ఇరవై ఏడు నాటికి ఎవరెస్ట్ పైకి చేరడం. రవీంద్ర ఐఐటి ఖరగ్పూర్ మరియు ఐఐఎస్సి బెంగళూరులో చదువుకున్నారు. అరవై మూడు ఏళ్ల తర్వాత సైక్లింగ్ ప్రారంభించిన ఆయన మూడు వందలు నుంచి నాలుగు వందలు వరకు కిలోమీటర్ల దూరం ప్రయాణించారు. వివిధ సైక్లింగ్ పోటీలలో పాల్గొని రన్నింగ్ కాంపిటీషన్ను కూడా పూర్తి చేశారు. ఆయన ఆరోగ్యం ముఖ్యం, ఆరోగ్యం లేకపోతే మీరు జీవితం ఆస్వాదించలేరు. వ్యాయామం ఒత్తిడిని ఎదుర్కొనడంలో, శక్తిని పెంచడంలో సహాయపడుతుంది అని చెప్పారు. అతని సందేశం చాలా సింపుల్: మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి, శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి మరియు మీ పరిమితులను దాటడానికి ఎప్పటికప్పుడు ప్రయత్నించండి. రవీంద్ర ఐరన్ మాన్ ఈవెంట్కి సిద్ధమవుతున్నాడు. ఇందులో స్విమ్మింగ్, సైక్లింగ్ మరియు ఎక్కువ దూరం పరిగెత్తడం ఉంటుంది. చురుకైన జీవితాన్ని గడపడానికి వయస్సు కేవలం ఒక సంఖ్య అని చూపిస్తుంది.